ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా వ్యర్థ రచన గురించి చెప్తున్నారు. మీరు చేసుకునేది వ్యర్థ రచన కదా, ఎలాంటి రచన చేసుకుంటే అలాంటి పిల్లలు పుడతారు కదా, కుంటి వాళ్ళగా గుడ్డు వాళ్ళగా ఇలాగా. మళ్ళీ ఆ యొక్క రచనని పాలన చేసేసరికి శ్రమ పడతారు. తర్వాత నాకు ఇలాంటి పిల్లలు ఆ ఈశ్వరుడే ఇచ్చారని మొత్తం ఈశ్వరుడి పైనే వేసేస్తారు అని పరమాత్మ అంటున్నారనమాట. మరి ఈ వాక్యాల గురించి పరమాత్మ ఏం చెప్తారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదాలు ఇద్దరూ పరస్పరం పిల్లల శ్రమ గురించి సంభాషణ చేసుకుంటున్నారు. మనిషి యొక్క శ్రమతో పిల్లలు ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూసి బాప్దాదా నవ్వుకుంటున్నారు. వంకర పిల్లలు పుడతారు కదా, ఒకరికొకరు ఒకరికి వారికి ఒకరికి ముఖం ఉండదు, ఒకరికి కాలు ఉండవు, ఒకరికి చేతులు ఉండవు. ఇటువంటి వ్యర్థ వంశావళి ఇప్పుడు చాలా జరుగుతుంది. మరియు మరలా పిల్లల్ని ఏం చేస్తారు? వారిని పాలన చేయటానికి శ్రమ చేసి అలసిపోతున్నారు మరియు బలహీనం కూడా అయిపోతున్నారు. చాలా కష్టంగా అనిపిస్తుంది. వారిని వదలేక వదలలేకపోతున్నారు కనుక వారితో నడవలసి వస్తుంది. అలాగే మీరు కూడా వ్యర్థ రచన రచించుకొని దానిని నడిపించుకోవటంలో శ్రమ పడిపోతున్నారు. మరల ఏం చెయ్యము, నడిపించాలి కదా అంటున్నారు. అందువలన ఇప్పుడు బలహీన రచన సమాప్తి చేస్తే మనిషి యొక్క శ్రమ నుండి తొలగిపోతారు కదా. అలాంటి రచన ఎందుకు రచించుకుంటారు? అందుకే అలాంటి పిల్లలు పుడతారు. మళ్ళీ అంతా ఈశ్వరుడే చేశారని అంటారు. మరి అలాంటి రచన రచించడం మానేయచ్చుగా. ఇంకా పాపాలు చేయడం ఆపిస్తే ఇంకా మీకు ఆ రచనే ఉండదు కదా, శ్రమ నుండి విడు సమాప్తి అయిపోతారు కదా అని పరమాత్మ అంటున్నారు. ఇటువంటి రచన ఎందుకు రచిస్తున్నారని అడుగుతుంటే ఈ రోజులో ప్రజలు కూడా ఇటువంటి పిల్లల్ని ఈశ్వరుడే ఇస్తున్నాడు, ఏం చెయ్యమని అంటున్నారు కదా. దోషమంతా ఈశ్వరుడి మీద పెడుతున్నారు. అలాగే ఈ వ్యర్థ రచన విషయంలో కూడా పిల్లలు ఏం చేస్తున్నారు? మేము అనుకోవటం లేదు కానీ మాయ వచ్చేస్తుంది, అయిపోతుంది అని అంటున్నారు. మేము పొరపాటు చేయటం అనుకోవటం లేదు కానీ మాయ వచ్చేసరికి మేము ఆ పొరపాటు చేసేస్తున్నాం అని అంటున్నారు. మీరు సర్వశక్తివంతుని బాబా పిల్లలు కనుక యజమానిగా అవ్వండి, రాజా అవ్వండి కర్మేంద్రియాలకి. బలహీనులు అంటే ఆధీన ప్రజలు, యజమాని అంటే శక్తిశాలి రాజు కనుక యజమాని అయి ఆహ్వానం చేయండి.
స్వాస్థితి అనే శ్రేష్ఠ సింహాసనంపై కూర్చోండి. సింహాసనంపై కూర్చొని శక్తి రూపీ సేవాదారులను ఆహ్వానం చేయండి. కర్మేంద్రియాలని ఆజ్ఞ ఇవ్వండి. అప్పుడు మీ సేవాదారులు మీ ఆజ్ఞపై నడవకపోవడం అనేదే ఉండదు. ఆత్మని స్థితిలో ఉండి, స్వాస్థితిలో ఉండి, ఆ యొక్క సింహాసనంపై కూర్చొని మీ కర్మేంద్రియాలను ఆర్డర్ చేస్తే మీ ఆజ్ఞానుసారంగా అవి నడుస్తాయి. పొరపాటు చేయడానికి అవకాశమే ఉండదు అని పరమాత్మ అంటున్నారు. అప్పుడిగా సహనశక్తి లేని కారణంగా శ్రమ చేయవలసి వస్తుందని అనరు, ఎదుర్కొనే శక్తి తక్కువగా ఉందని అని కూడా అనరు అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.